బీట్రూట్ హల్వా బాండి పెట్టుకొని దాంట్లో నెయ్యి పోసుకుందాము. ముందుగా కొంచెం జీడిపప్పు, కిస్మిస్, బాదం మూడు కొంచెం చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకుందామండి. అదే బౌల్లో బీట్ సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు బీట్రూట్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకుందామండి. బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కాచి చల్లార్చుకున్న పాలు కొంచెం పోసి బీట్రూట్ని ఉడకనిద్దామండి. దానివల్ల మనకి బీట్రూట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోతుంది. ఇప్పుడు మనం మంచిగా వన్ కప్ షుగర్ వేసుకుందాము. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ బాగా దాన్ని కలిపి మూత పెట్టుకుందాము. చూడండి, పాకం వస్తుంది, కొంచెం లూజ్ అవుతుంది, దగ్గరకు అయిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం ఎలాచీ పౌడర్ యాడ్ చేసుకుందాము. అండ్ ఈ వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి బాగా కలిపి చూడండి దగ్గరకు అయిపోయిందా. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని దీన్ని వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే బీట్రూట్ హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి.